హలో ఫ్రెండ్స్, సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అను గదికి బెడ్షీట్ కోసం వస్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడే ఆ గదిలోకి వస్తూ ఉండగానే మత్తుగా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది ఆర్యకి. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముడు చెప్తాడు కదా, నొప్పి కోసం కాదు అన్నయ్య ట్యాబ్లెట్ ఇచ్చింది, నొప్పికి నిద్ర రాదని స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇచ్చాడు డాక్టర్, అది నువ్వేసుకున్నావు అని అంటూ చెప్తే ఆర్య అయినా సరే నాకేం కాదు అని చెప్తాడు కదా. ఆ మాటలు ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అప్పుడు ఆ గదిలోకి వచ్చిన తర్వాత బెడ్షీట్ ఇలా తీసుకుంటూ ఉంటాడు. చాలా మత్తుగా అనిపించేసి ఫుల్గా నిద్రలోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బెడ్షీట్ అలాగే కప్పుకొని అను బెడ్ మీదే నిద్రపోతాడు ఆర్య. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అను వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు గదిలోకి వస్తారు. వచ్చి అలా బెడ్ మీద చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ షాకింగ్గా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ చూపిస్తారు ఆర్య అను ఇద్దరు ఒకరినొకరు ఇలా పట్టుకొని పడుకొని ఉంటారు. ఇక ఒకరి చేతులు ఒకరు ఒకరి మీద ఒకరు వేసుకొని అలా పడుకొని ఉండటం వాళ్ళ చెల్లెళ్ళు చూసి షాక్ అయిపోతారు. అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక ఇంతటితో రేపు సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.